తెలంగాణ బొగ్గు గనుల వేలను వ్యతిరేకిస్తూ ఈ నెల పద్దెనిమిదిన చేపట్టనున్న చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని కార్మిక వర్గం జయప్రదం చేయాలని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు భూపాల్ పిలుపునిచ్చారు. సోమవారం మధ్యాహ్నం G D K one nine three ఇంక్లైన్పై CITU gate meeting నిర్వహించింది. గనిఫిట్ సెక్రటరీ దాసరి సురేష్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు భూపాల్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. తెలంగాణలోని బొగ్గు బ్లాకులను సింగరేణికి కేటాయించాలని జూన్ ఇరవై ఒకటి నుండి అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ క్రమంలో ఈ నెల పద్దెనిమిదిన చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు. సింగరేణి పరిరక్షణ కోసం అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించనున్న ఈ కార్యక్రమాన్ని కార్మికులు జయప్రదం చేయాలని కోరారు. తెలంగాణకు వెన్నెముక లాంటి సింగరేణి సంస్థను నిర్వీర్యం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం పన్నుతున్న కుట్రలను తిప్పికొట్టేందుకు కార్మికులంతా ఉద్యమాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు.
కార్మిక వర్గానికి ఒకటే చెప్పదలుచుకున్నాం. ఈరోజు సింగరేణి సంస్థ ఒక ప్రమాదంలో పడిందని చెప్పేసి మనం గమనించాలి. ఎందుకంటే మొన్న జూన్ ఇరవై ఒకటవ తేదీ నాడు కేంద్ర ప్రభుత్వము హైదరాబాద్ కేంద్రంగా ఒక అరవై ఒక్క బొగ్గు బావుల్ని ప్రైవేటు వాళ్ళకు అప్పగించడం కోసం వేలంపాటకు పెట్టారు. ఆ ఆక్షన్లో ఎవరు పాడి ఏ బొగ్గు బావిని తీసుకోవచ్చని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి సింగరేణి కూడా వేలంపాటలో పాల్గొని బొగ్గు బావులు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు కోరుతా ఉన్నారు. ఈరోజు కార్మిక వర్గం అంతా సిఐటి ఇతర సంఘాలన్నీ కలిపి ఒక ఆల్ ట్రేడ్ యూనియన్స్గా ఏర్పడి ఈరోజు ఒకటే ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. సింగరేణికి సంబంధించిన ప్రాంతంలోని బొగ్గు బావుల్ని ఈ ఆక్షన్తో సంబంధం లేకుండా డైరెక్ట్గా కేంద్ర ప్రభుత్వం కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ అరవై ఒక్క బొగ్గు బావుల్లో మన గోదావరి పరివాహక ప్రాంతంలోని మంచిర్యాల జిల్లా పరిధిలోకి వచ్చేటువంటి శ్రావణపల్లి కోల్ బ్లాక్ అనేటువంటిది కూడా దాన్ని ఆక్షన్లో పెట్టారు. దాన్ని ఆక్షన్లోకి వెళ్ళి తొలగించేసి మన సింగరేణికి అప్పగించాలని చెప్పేసి మేమందరం కోరుతున్నాం. సింగరేణి కార్మికులంతా అదే కోరుకుంటున్నారు. కానీ ఇదే బీజేపీ నాయకుడు మరి ఇప్పుడు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు సింగరేణి ప్రాంతంలో అన్ని ప్రాంతాల్లో తిరిగాడు, తిరిగి క్యాంపెయిన్ చేశాడు. సింగరేణి పరిరక్షణ కోసం మా బీజేపీ కట్టుబడి ఉంటుందని చెప్పాడు. కానీ తీరా గనుల శాఖ మంత్రి అయిన తర్వాత తనకు అవకాశం వచ్చింది సింగరేణిని కాపాడుకోవడానికి, డెవలప్ చేసుకోవడానికి, బొగ్గు బ్లాకులు కేటాయించుకోవడానికి ఒక మంచి అవకాశం ఉంది. కానీ దాన్ని ఈరోజు దుర్వినియోగం చేస్తూ హైదరాబాద్ కేంద్రం నుంచే ప్రైవేటీకరణ ప్రారంభించడం అటువంటిది ఈ సందర్భంగా గమని గమనించాలి. అందుకే బీజేపీ విధానాలని కాంగ్రెస్ విధానాన్ని అర్థం చేసుకోవాలి ఉన్నాం. అందుకే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కాలంలో కూడా రెండు బ్లాకుల్ని సింగరేణికి రాకుండా చేసి వాళ్ళు ప్రైవేట్ వాళ్ళకి ఇప్పించుకున్న ప్రయత్నాలు కూడా చేస్తున్నాం. కాబట్టి అటు టీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా ఈ ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఉండేటువంటి ప్రభుత్వాలని చెప్పేసి మనం అర్థం చేసుకొని ఈ సింగరేణి ప్రాంతంలోని కోల్ బ్లాక్స్ని మన సింగరేణికి వచ్చే విధంగా కేటాయించే విధంగా మనమందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేయాలని చెప్పేసి సిఐటి మరొక్కసారి కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నది.
ఈ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా సిఐటియు కార్యదర్శి ఎర్రవెల్లి ముత్యంరావు, బ్రాంచ్ అధ్యక్ష కార్యదర్శులు ఆరేపల్లి రాజమౌళి, మెండె శ్రీనివాస్, ఆర్జీ త్రీ కార్యదర్శి డి కొమరయ్య, తోట నరహరిరావు, గోలెం సాయికృష్ణ, ఈదుల సాగర్, పెద్దపల్లి శశికిరణ్, ఇండ్ల రమేష్, గొల్ల రాజేందర్, శ్రావణ్ కుమార్, ప్రవీణ్, సతీష్, కప్పల శ్రీనివాస్, నీలి రాజయ్య, శంకర్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.